సో ప్రస్తుత పరిపాలన ఎలా ఉంది?
ఏం చెప్పమంటారు? ఏం బాగోలేదు.
వ్యాపారుల పరిస్థితి ఎలా ఉన్నదంటారు?
రాజకీయంగా ఏ పార్టీ వచ్చినా వ్యాపారాలు నడవాల్సిందే. రేట్లు పెంచుతున్నారు. ఆ విధంగా కొనుక్కోకుండా ఉంటున్నారా? కొనుక్కుంటున్నారు. సో కీపింగ్ అసైడ్, మిగతా విషయాలు కాన్సన్ట్రేషన్ ఉందా? డెవలప్ ఉందా? డెవలప్మెంట్ ఉందా? రేట్లు వదిలేయండి. ఏమన్నా లా అండ్ ఆర్డర్ సరిగ్గా ఉందా? లేకపోతే అంటే మేము చూసేది యాజ్ ఎ కామన్ మ్యాన్గా, అంటే మేమే ఫేస్ చేయలేకపోవచ్చు, బట్ కామన్ మ్యాన్గా చూసేది, జనాలు మాట్లాడుకునేది, డిబేట్స్లో కూర్చొని మాట్లాడుకునేదే బేస్ చేసుకుని మాట్లాడుతున్నాను. అంతకుమించి నా వేరే కామెంట్స్ మా దగ్గర ఉండవు.
అంటే ప్రశాంతంగా ఉండే విశాఖలో ఈరోజు రియల్టర్లు కానీ, దోపిడీలు కానీ, మర్డర్స్ కానీ ఇవి ఎక్కువే అంటారా?
సెక్షన్లు ఎక్కువ అయ్యాయి, ఇదివరకు మీద కొంచెం ఎక్కువే అయ్యాయి.
అంటే ఈ విశాఖ జిల్లాకు సంబంధించి విశాఖ వాసులు కూడా భయభ్రాంతులు గురవుతున్నారు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో.
యా, న్యాచురల్ కదా. ఇప్పుడు ఇలాంటివి జరుగుతున్నప్పుడు, ఎక్కువైపోయినప్పుడు భయపడతారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అలాంటి వాళ్ళు పీస్ కోరుకునేవాళ్ళు, ప్రశాంతత కోరుకునేవాళ్ళు, రిటైర్డ్ పీపుల్ ఉంటారు. ఎవరన్నా మేము విన్నది ఏంటంటే భూప్రపంచంలో ఎవరున్నా కూడా తెలుగు వాళ్ళు ఆ ప్రశాంతమైన సిటీ అది, అక్కడికే వెళ్ళి ఉండాలి, ఇవన్నీ అనుకునేవాళ్ళు వాళ్ళు. సో అలాంటిది ఇలాంటివి జరుగుతున్నప్పుడు న్యాచురల్గా భయపడతారు. So this unfortunate.
2024లో ఎవరు సీఎం అవకాశం ఉన్నదంటారు?
సార్, ఎవరు డెవలప్ చేస్తా అంటారో, ఎవరు జనాల్ని ప్రజలు నమ్ముతారో, డెవలప్మెంట్ని నమ్ముకున్న వాళ్ళు, లేకపోతే ప్రశాంతత నమ్ముకున్న వాళ్ళు, లేకపోతే అన్యాయానికి గురైన వాళ్ళు, వీళ్ళందరూ సెటిల్గా గవర్నమెంట్ చేంజ్ అవ్వాలని కోరుకుంటారు. సో ఆ దీంట్లో చూసుకుంటే మెజారిటీ మేము విన్నది సర్వేలు చూసేదాన్ని బట్టి గవర్నమెంట్ చేంజ్ అవుద్దని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
సో ఎప్పుడు కూడా విజన్ మిషన్ అంటూ కూడా చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ఒక అభివృద్ధిని, డెవలప్మెంట్ అంటూ ఇండస్ట్రీస్ని బ్రింగ్ చేయడంలోనూ, ఇండస్ట్రీస్ని గ్రాప్ చేయడంలోనూ హీజ్ అన్ ఎక్స్పర్ట్ అని అంటూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
100%, 100% అంటే 1000%. He is a visionary leader, అందులో డౌటే లేదు. అండ్ ఈరోజు హైదరాబాద్లో చూడండి, సైబరాబాద్ పెట్టారు. నేను సైబరాబాద్లో ఉద్యోగం చేసి వచ్చినవాడిని. నా కళ్ళెమ్మట ఆ సిటీ పెరిగింది. ఇప్పుడు ఎంతమంది అక్కడికి వెళ్ళి ప్రతి ఫ్యామిలీలో గొప్పగా చెప్పుకోండి, మా అబ్బాయి జాబ్ చేస్తున్నాడు బెంగళూరులోనో హైదరాబాద్లోనో. ఇప్పుడు హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు, బెంగళూరుకి వెళ్తాడు మంచి కంపెనీకి, బెంగళూరు ఉన్నాడు మంచి కంపెనీ కోసం హైదరాబాద్ వస్తాడు.
కానీ విశాఖ మాత్రం ఎవరు రారంటారా?
విశాఖ లాస్ట్ టైం వాళ్ళు ఫౌండేషన్ వేశారు సార్ IT కోసం అని చెప్పి, అది కంటిన్యూ చేసి ఉంటే బాగుండేది. ఇంతకన్నా మంచి ప్లేస్ దొరకదు. బట్ సమ్హౌ అన్ఫార్చునేట్లీ అన్ని కంపెనీస్ వెళ్ళిపోయాయి ఇక్కడ నుండి, అందరూ హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. ఈవెన్ హెచ్ఎస్బిసి దాన్ని హార్డ్వేరు మొత్తం దాని డేటా సెంటర్ మొత్తం మనీలా తీసుకెళ్ళిపోయింది. వాళ్ళ ఎంప్లాయీస్ని ఎవరు కావాలంటే బెంగళూరు అన్నారు, ఎవరు కావాలంటే హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ చేశారు. మిగతా వాళ్ళు ఎక్కడికి వెళ్ళిన వాళ్ళు బయటకు వచ్చేసారు. But HSBC is gone.
ఇప్పుడు ఏపీకి క్యాపిటల్ ఏమంటారు?
Amaravati, no doubt.
అంటే 3 క్యాపిటల్స్ అని అంటున్నారు.
There is no point. ఆ ఆర్గ్యుమెంట్లో పాయింట్ లేదండి. ఇప్పుడు అసలు ఆ మూడు రాజధానుల కాన్సెప్ట్ ఎక్కడి నుండి వచ్చింది? ఎవరైతే పెట్టారో వాళ్ళకే తెలుసు మూడు రాజధానులు రాదని. బట్ ఇప్పుడు అసెంబ్లీలో పాస్ అయింది బిల్లు, పార్లమెంట్కి వెళ్ళింది, అక్కడ నుండి ప్రెసిడెంట్ సిగ్నేచర్తో గెజెట్లో సంతకం అయింది. ఇన్ని అడ్డంకులు దాటుకుని వెళ్ళిన తర్వాత ఎస్టాబ్లిష్ అయిన అమరావతి ఒక క్యాపిటల్ అని ఎలా మార్చేస్తారు ఓవర్ నైట్లో?
ఇప్పుడు 3 క్యాపిటల్ కూడా పక్కన పెట్టి ఉమ్మడి రాజధాని మేలు అంటున్నాడు వైవి సుబ్బారెడ్డి.
అది ఆయన పర్సనల్ ఒపీనియన్ అయి ఉంటుంది. I don't think YSRCP వాళ్ళ ఇదే ఇంటెన్షన్ అని. But Amaravati is the final capital of Andhra Pradesh. That's it.